హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నా. నేనైతే పొద్దు పొద్దున్నే లేచి చక్కగా అయితే స్నానం చేసి పిల్లల్ని అయితే ముందు స్కూల్కి పంపించేశానండి. ఇంకా వంట అయితే చేయలేదు, అన్నం ఒకటి వండాను, కూర వండాలి. అయితే రాత్రి ములక్కాయలు వచ్చినాయి, ములక్కాయలు తీసుకున్నా. ములక్కాయ కోడిగుడ్డు వండుదామని చెప్పేసి ఇంకా కోడిగుడ్లు అవి ఉడకబెట్టి ములక్కాయలు అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పిల్లలకైతే బాదం పప్పు బాయిల్డ్ ఎగ్ పెట్టేసి పంపించేశాను. నేను ఇప్పుడు ఒకటి తిన్నాను. అయితే మన వీడియోస్ ఎంతగానో ఆదరిస్తున్నారండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు, అలాగే లైక్ చేస్తున్నారు. Thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి. ఇంకెవరైనా కనుక మన వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఇంకా సపోర్ట్ చేయమని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నా కదా, కూర వండుకుందామని చెప్పేసి అయితే నేను పొయ్యి దగ్గరకు వచ్చేసానండి. ఇప్పుడైతే వంట చేసి పని దగ్గరికి వెళ్ళాలి. గబగబా కూర వండేసి ఎలక్ట్రీషియన్ వస్తా అన్నాడు, అక్కడ కరెంట్ పని చేస్తున్నారు, అందుకని చెప్పి పని దగ్గరికి వెళ్ళాలన్నమాట. అయితే ముందుగా నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నానండి గుడ్లు వేపుకోవడానికి. గుడ్డు ములక్కాయ కర్రీ మా ఆయన ఫేవరెట్. మీ ఆయనకి ఏం ఫేవరెట్ కాదని అంటారా? మా ఆయనకి అన్నీ ఫేవరెట్, అన్నీ ఇష్టంగా తినాలి కదండి. ఒక సొరకాయ ఇష్టం ఉండదు, మిగిలినవి అన్నీ నచ్చుతాయి. కూరగాయలు కూడా అన్నీ తింటారు. సొరకాయ ఒకటి, గోరు చిక్కుడు ఒకటి, క్యాబేజీ ఒకటి, ఈ మూడు తినడండి ఆయన. మిగిలినవి అన్నీ తింటాడు. లైట్గా వేపుకుందాం గుడ్లు, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. లైట్గా వేగినాయండి, తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ములక్కాయ ముక్కలు వేసుకుందాము. ములక్కాయ ముక్కలు ఆయిల్లో వేసుకోవడం వల్ల కూర మంచి టేస్ట్ ఉండిద్దండి. ఆ ములక్కాయ నవిలేటప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది ములక్కాయ టేస్ట్. ఒకవేళ ఎవరైనా తెలియకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఆయిల్ అనేది ములక్కాయలోకి వెళ్ళిద్ది కదండి. ములక్కాయ ఆయిల్లో వేపుకోవడం వల్ల ఆ ములక్కాయ ఆయిల్ పీల్చుకుంటుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది ములక్కాయ. ఇంకా కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోతుంది, మరీ కలర్ వచ్చే వరకు ఏం అవసరం లేదు. ఇదిగోండి వేగింది కదా. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాము. సన్నగా కోసుకున్నా ఉల్లిపాయలు అయితే త్వరగా వేగిపోతాయని.
ఇదిగోండి, ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్లో వేపుకుందాము ఉల్లిపాయలు, అప్పుడైతే బాగుండిద్ది కర్రీ. ఇంకా ఇప్పుడైతే కూరకు సరిపడా ఉప్పు వేసేసుకున్నాను నేను. ఉల్లిపాయలు కూడా త్వరగా మగ్గుతాయి ఉప్పు వేసుకోవడం వల్ల. ఎండాకాలం పొద్దున్న 9 గంటలకే ఎండ అదిరిపోతుంది అసలు, చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. విజయవాడలో అయితే బాగా ఉన్నాయండి ఎండలో. మరి మీ అందరికీ ఎలా ఉందో ఏమో కానీ విజయవాడలో మాత్రం అదిరిపోతున్నాయి ఎండలు మాత్రం. ఇదైతే వేగుతుంది, వేగాలి కొంచెం. ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. ఇదిగోండి చక్కగా వేగిపోయింది, గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదండి. ఇట్లా కనుక చేసుకుంటే కూర మంచి టేస్ట్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. టమాటా కూడా నేను సన్నగానే తరుక్కున్నాను అండి. ఈ టమాటా కూడా మెత్తగా అయిపోయే వరకు మనం మగ్గించుకుందాము మూత పెట్టుకొని. మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. ఓకే అండి, ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి చక్కగా అయితే ఫ్రై అయిపోయింది, సూపర్ ఉండిద్ది కూర మాత్రం, ఎందుకంటే చూస్తే అర్థమైపోతుంది. కారం వేసుకుంటున్నాను నేను ఇప్పుడైతే. ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా వీళ్ళు ఈ కూర వీళ్ళ ముగ్గురికి సరిపోయిద్దో లేదో మరి, ఇంకా వీళ్ళు కొంచెం పెరిగేసుకుని తినాల్సిందే ఇవాళ. ఎక్కువ చేయలేదు, కొంచెమే చేసా. ఇప్పుడైతే గుడ్లు వేసేసుకుందాము, ఒకసారి కలిపేసుకుందామండి. ములక్కాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఎక్కువ వాటర్ పోసుకుంటే కనుక పీస్ పీస్ అయిపోతాయి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఇదిగోండి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నా. ఇప్పుడైతే ఇది చక్కగా ఉడికిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దాకా వచ్చేసారు మీరు, నాకు తెలుసు, ఎందుకంటే నేను ముందు చెప్పా లైక్ చేసి ఉండరు. ఇప్పుడైనా సరే ఖచ్చితంగా మన ఛానల్ని ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో ఇప్పుడే చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, అయిపోయింది శుభ్రంగా. ఎక్సలెంట్గా వచ్చింది ములక్కాయ కోడిగుడ్డు టమాటా కర్రీ. ఓకే అండి, ఇది అయిపోయింది. మనం ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే వీళ్ళు మధ్యాహ్నం తింటారు, ఇప్పుడైతే తినరు. మనం ఏం చేద్దామంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి ఆరేసి త్వర త్వరగా పని దగ్గరికి వెళ్ళిపోదాం.
అయిపోయినాయా?
అయిపోయింది కదా. పద.
ఎంత అయింది టైము?
1.
ఒంటి గంట అయిందండి ఇంటికి వచ్చేసరికి. ఎండ అయితే మామూలుగా లేదు, అద్దరిపోతుంది. ఇంకా అవన్నీ చూసుకొని బండి దగ్గర ఎలక్ట్రీషియన్కి ఆ సామాన్లు అవన్నీ అప్పచెప్పి
ఒకరు బేరం వస్తే వాళ్ళతో మాట్లాడి.
ఇల్లు ఒకరు కావాలని అడిగితే బేరానికి వస్తే వాళ్ళతో మాట్లాడామన్నమాట. ఒంటి గంట అయితే అయిందండి టైము. ఇంకా ఆ సంచేది ఇది ఏది? ఈ లైట్లు అయితే ఒకటి క్లిప్లు అయ్యే తేడా వచ్చినాయి అంటండి.
Ceiling light.
Ceiling లైట్లు ఈ మొత్తం మళ్ళీ మార్చి వేరే తీసుకురమ్మన్నాడు. ఇంకా ఇప్పుడైతే ఈ షాప్ దగ్గరికి వెళ్ళి ఒకటి మార్చాలి, మార్చి మళ్ళీ వేరే తీసుకొని వెళ్ళి ఇవ్వాలి ఎలక్ట్రీషియన్కి. ఇంకా అవి తీసుకొచ్చాము. ఆ మేకులు అయ్యి
ఇక్కడ పెట్టా.
ఆ మేకులు ఒకటి తెచ్చాను. ఆ మేకులు ఇప్పుడు ఇక్కడ మనకి కొట్టాలన్నమాట.
ఎందుకమ్మా మీకు ఏం పెడతా?
ఇక్కడ ఛార్జర్ పెట్టుకోవడానికి ఆ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ ఇక్కడ కొడితే ఉండిద్ది.
ఆ పిల్లలు పెట్టు.
ఇక్కడ బాక్స్ అక్కడ బాక్స్ అయితే కొట్టాలండి. అందుకని మేకులు అయితే తీసుకొచ్చాను, చైనా మేకులు.
ఈ పిల్లలు రాలేదేంటి?
ఫోను ఛార్జింగ్ పెట్టినప్పుడల్లా ఇక్కడ వైర్ అయితే కింద దాకా అందట్లేదు, కింద పడిపోతుంది. ఆ బాక్స్ కొడితే ఆ ఫోన్ అందులో పెట్టుకోవచ్చు ఇంకా పడకుండా. పిల్లలేంటి ఇంకా రాలా?
అదే చూస్తున్నాను. నువ్వు ఫోన్ ఇస్తే ఒకసారి వాళ్ళ మిస్కి ఫోన్ చేస్తా, చెప్పిందో లేదో.
క్యారెట్ తీసుకెళ్ళలేదుగా?
తీసుకెళ్ళా. అవి మధ్యాహ్నం 1 గంటకు వస్తాయి.
వద్దు అది ఆ టైంలో మనకు సెట్ అవ్వదు.
మేము ఉంటాం ఆ ఇంటి దగ్గర.
మనం పాలు ప్యాకెట్ తెచ్చుకుంటాం బెటర్.
ఎప్పుడైనా ఉండే ఒక్కసారి పోయి రావాలి.
నాటు ములక్కాయలమ్మా ఇవి?
మంగళపురం.
బాగుంటాయి అయితే ఇవి.
పొద్దున్న ఏం తిన్నారు స్కూల్లో? టిఫిన్ చేశారా మళ్ళీ?
నేను చేసా.
ఏం చేస్తున్నారు స్కూల్లో?
నేనా? నేను పునుగు తిన్నా పొద్దున్న.
పునుగులు అమ్ముతున్నారా, బజ్జీలు కూడా అమ్ముతున్నారా?
బజ్జీలు కూడా అమ్ముతున్నారు.
బజ్జీలు తింటున్నారండి మీరు?
ఆ.
ఆ? బజ్జీలు తినొద్దని చెప్పాగా.
రెండు పునుగు ఓ బజ్జీ తిన్నా. ఇవాళ పొద్దున్న బజ్జీ తలనొప్పి, రెండు పునుగు తిన్నా.
రెండు పునుగు 10 రూపాయలా? చట్నీ వేస్తారా, కారపొడి ఒకటేనా?
చట్నీ ఏం లేదు డాడీ.
ఏమో, అప్పుడు నేను వచ్చినప్పుడు ఉట్టి పునుగులు అమ్ముతున్నారు కారపొడి వేసి, చట్నీ లేదు.
ఒక్కసారి అమ్మా అలాగా.
20 రూపాయలకి నాలుగా?
తిను నువ్వు. మళ్ళీ మనం లైట్లు మార్చడానికి వెళ్ళాలి నువ్వు స్నానం చేసి రెడీ అయ్యాక.
పని దగ్గరికి వెళ్తాడు ఇప్పుడు.
తినేనైతే నేను, ఆకలి వేస్తుంది ఎలాగో, ఎండకేమో ఏస్ట్ వచ్చేసింది.
ఓ ముద్ద తినేసి ఓ ముద్ద పెరిగేసుకోండి ముగ్గురు. అది తెచ్చి ఆల్రెడీ 2 రోజులు ఇది పెరిగిపోయి.
గుడివాడ నుంచి వచ్చేటప్పుడు ఎండు చేపలు ఏమైనా కొనుక్కుందాను, ఏమి ఉండవు అనుకుంటున్నా.
ఎండు చేపలు లేవమ్మా ఈ మధ్యన? ఎండు చేపలు ఏమి ఉండట్లేదు.
గుడివాడలో తీసుకుందాం వద్దన్నావుగా.
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందమ్మా.
లోడి ఏంటి సైలెంట్ తింటున్నాడు? ఆడికి పాపం ఎండకి ఆడి సీన్ మర్చిపోయా. ఎగ్జామ్ ఏంటి, రాసావా బాగానే? వదిలేసావా కొన్ని? చిన్ని బుడ్డి, నువ్వు తెలుగు రాయువుగా.
ఆశ. ఏమో, తెలుగు రాదు నా సబ్జెక్ట్ అంతగా.
మునక్కాయ మంచి టేస్ట్గా ఉంది.
అంతా మ్యాథ్స్.
మంగళాపురం కాయలు బాగుంటాయి, గుజ్జుగా ఉంటాయి. దానితోటి మనం నూనెలో ఫస్ట్ ఆయిల్లో ములక్కాయలు వేపుకున్నాం. అలా తింటే నీకు ములక్కాయ అసలు టేస్ట్ తెలీదు. అది ఎవరు ఏమనుకున్నా సరే ఊర మాస్గానే ఉండాలి. అది దేన్ని ఎలా తినాలో అలా తింటేనే బాగుండిద్ది.
ఇలా పీల్చి పిప్పి చేసి వేసేయాలా? ఇంకేం లేదు అందులో. బాగుంది కూర.
ఓకే, తినే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా. నువ్వు తినేసి ఒక గంట రెస్ట్ తీసుకుంటా, గంట తీసుకుంటే కుదరదు. గంట తీసుకోలేదు, 2:30 వరకు రెస్ట్ తీసుకుని స్నానం చేసావు అనుకో, వీళ్ళ ముగ్గురు వీళ్ళని పని దగ్గరికి వెళ్ళిపోమంటే వీళ్ళు వెళ్ళిపోతారు బండి వేసుకొని. మనం అటు వెళ్ళి లైట్లు మార్చుకొని పని దగ్గరికి వెళ్ళిపోయి లైట్లు పెట్టేసి అందరం కలిసి వెళ్ళిపోదాం. ఓకేనా? ఓకే, తినండి అయితే.
కానీ అవ్వలేదు ఇంకా.
అయిపోయింది.
చక్కగా కూర అయితే కమ్మగా ఉందండి, నీట్గా తినేసాను. ములక్కాయలన్నీ పీల్చి పిప్పి చేసామన్నమాట. నాటు ములక్కాయలుగా మంచి రుచిగా ఉన్నాయి. పెరిగేసుకొని తిన్నా ఏంటి తమ్ముడు?
లాస్ట్లో కొంచెం పెరిగేసుకోమన్నా నేనే.
ఆహా. ఓకే, అయితే తీసేపోయా మరి ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, అయితే అయిపోయింది. వీళ్ళైతే తినేసారు చక్కగా.
టైం 2 అయింది. ఇంకా మేము కొంచెం ఇదంతా క్లీన్ చేసేసుకొని గుడివాడ అయితే బయలుదేరాలి, వెళ్ళాలి. ఇంకా అందరూ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన కొంచెం స్నానం చేయాలి, ఒక అరగంట కానీ చేస్తారు. బయలుదేరి ఇంక వెళ్ళిపోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను చదివేసుకుంటా. ఇక ఇవాళ ఇదైతే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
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 తన నానే తన నానే తన తన నానే నానే.